తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మొన్న జరిగిన టీఎస్ పీఎస్సీ ముట్టడిలో యువమోర్చా నాయకులపైన పోలీసులు విచక్షణ రహితంగా గాయపరచడంపై ఈ రోజు తెలంగాణలోని ప్రతి జిల్లాలో కూడా సీఎం దిష్టిబొమ్మలు దహనం చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే రోజు వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశామని వారు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మరియు సీఎం రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున నిరసనలు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీనికి మొన్న జరిగిన టీఎస్పీఎస్సీ ముట్టడిలో పోలీస్ వారు మా యువమోర్చా కార్యకర్తల్ని విపరీతంగా కొట్టడం జరిగింది. విచక్షణ రహితంగా ఆడవాళ్ళని చూడకుండా కూడా కొట్టడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టి బొమ్మలు దానం చేయడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, దాంతోపాటు వెంటనే మెగా డిఎస్సి వేయాలి, టీఎస్పీఎస్సి నోటిఫికేషన్లు అన్నేసి ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎట్ట ఒకవేళ జాబ్ క్యాలెండర్ కానీ మిగతా నిరుద్యోగుల సమస్యలు తీర్చకపోతే దీనికి దీన్ని తీవ్ర ఎత్తున ఇంకా నిరసిస్తామని చెప్పి యువమోర్చా తరఫు నుంచి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.